మూడు సెట్ల నామినేషన్ పత్రాలు సమర్పించిన గంటా. TDP incharge Korada Rajababu, Janasena party incharge Panchakarla సందీపులతో కలిసి నామినేషన్. 96 మీడియా, భీమిలి. భీమిలిలో గురువారం జరిగిన అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు నామినేషన్ ర్యాలీ జనసంద్రాన్ని తలపించింది. నియోజకవర్గంలోని భీమిలి, పద్మనాభం, ఆనందపురం, మధురవాడ, సింహాచలం తదితర ప్రాంతాల నుంచి భారీగా తరలివచ్చిన పార్టీ నాయకులు, కార్యకర్తలతో పట్టణంలోని రోడ్లన్నీ పసుపుమయమయ్యాయి. పార్టీ శ్రేణులు సహా గంటా శ్రీనివాసరావు మిత్రులు, శ్రేయోభిలాషులు స్వచ్ఛందంగా హాజరయ్యారు. జనసందోహాన్ని నియంత్రించడానికి పెద్ద ఎత్తున పోలీసులను మోహరించారు. ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లిన గంటా మూడు సెట్ల నామినేషన్ పత్రాలు రిటర్నింగ్ ఆఫీసర్కు సమర్పించారు. గంటా వెంట TDP incharge Korada Rajababu, Janasena party incharge Panchakarla సందీపులతో కలిసి నామినేషన్ అందజేశారు.